అందరికీ శుభోదయం. నా పేరు రిషిత. నేను 4వ తరగతి చదువుతున్నాను. అందరికీ ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు అనే పదములోనే ఎంతో మాధుర్యం ఉంది కదా. తేనెలొలుకు భాష మన తెలుగు భాష. అమ్మతనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష.
ఆగస్టు 29 ఈ తేదీకి ఒక ప్రత్యేకత ఉంది. వ్యవహారిక భాష ఉద్యమకర్త అయిన గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారి పుట్టినరోజు ఈ రోజు. గ్రాంధిక భాషలో ఉండే పాఠ్యాంశాలను వాడుక భాషలోకి మార్చాలని ఎంతగానో కృషి చేసిన వారు గిడుగు రామమూర్తి పంతులు గారు.
ప్రతి విద్యార్థికి సులువైన పద్ధతిలో పాఠ్యాంశాలు ఉండాలని ఆలోచించి మనం ఇంట్లో మాట్లాడే భాష, బడిలో మాట్లాడే భాష వేరువేరుగా ఎందుకు ఉండాలి అని అనుకొని వాడుక భాషలోని పాఠ్యాంశాలు ఉండాలని ఉద్యమం చేశారు. గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారు చేసిన కృషిని గుర్తించి ఈయన పుట్టినరోజు అనగా ఆగస్టు 29 తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటారు.
మనిషి పుట్టిన తర్వాత మొదటిగా భాష నేర్చుకునేది అమ్మ ఒడిలోనే. అదే మన మాతృభాష. ఒక మానవుడికి మాత్రమే తమ మనసులోని భావోద్వేగాలను బయట పెట్టడానికి భాష అనే ఆయుధం తోడ్పడుతుంది. ఎన్ని భాషలు ఉన్నా మన మాతృభాష యొక్క గొప్పతనం గురించి వేరే చెప్పనవసరం లేదు. అందుకే అన్నారు శ్రీకృష్ణ దేవరాయలు గారు, సకల భాషలను విన్న తరువాత తెలుగు చాలా అందమైనది అని తెలిపి దేశ భాషలందు తెలుగు లెస్స అని. దీనిని బట్టి తెలుస్తుంది మన తెలుగు భాష యొక్క గొప్పతనం.
తెలుగు భాషలో కవిత్రయం అంటే ముగ్గురు కవులు. వారు నన్నయ్య భట్టు, తిక్కన సోమయాజి, ఎర్రన. నన్నయ్య భట్టు కవిత్రయంలో మొదటి వారు. ఈయన 11వ శతాబ్దం వారు. నన్నయ్య భట్టు తెలుగు సాహిత్యంలో ఆది కవిగా ప్రఖ్యాతుడయ్యాడు. తిక్కన కవిత్రయంలో రెండవ వారు. తిక్కన తల్లిదండ్రులు కొమ్మన అన్నమ్మ, పితామహుడు మంత్రి భాస్కరుడు. ఉభయ కవి, కవి బ్రహ్మ అనేవి తిక్కన గారికి గల బిరుదులు. తిక్కన ఇంటి పేరు కొత్తరావు. తిక్కన చిన్నతనంలోనే తిక్కన తల్లిదండ్రులు మరణించారు.
ఎర్రన కవిత్రయంలో మూడోవాడు. ఈయన 14వ శతాబ్దానికి చెందినవారు. ఎర్రన తల్లిదండ్రులు పోతమాంబిక, సూర్యనారాయణుడు. ఎర్రన వారు శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనేవి బిరుదులు కలవు.
మాతృభాష తల్లిపాల వంటిది, పరభాష పోతపాల వంటిది అని కొమర్రాజు లక్ష్మణరావు గారు చెప్పారు. అనగా ఏ ప్రాంతం వారికైనా వారి భాష అమ్మ లాంటిది. అటువంటి కమ్మనైన మన మాతృభాషలోనే మనం భాషించుదాం.
ధన్యవాదములు. తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.